ప్రియమైన స్నేహితులారా, కొందరు స్త్రీలకు తమ భర్తలు ఇష్టముండదు. వేరొకరి భర్త మాత్రం ఎంతో ఆకర్షణీయంగా కనిపిస్తాడు. అలాగే కొందరు పురుషులకు తమ భార్యలు నచ్చరు. వేరొకరి భార్య మాత్రం ఎంతో అందంగా అనిపిస్తుంది. మీరు చూసే ఉంటారు, కొందరు ఎంతో కష్టపడి పనిచేసినా బీదరికంలోనే ఉంటారు. వారి బీదరికం ఎన్నటికీ తొలగదు. కాని కొందరు బీదవాళ్లు తక్కువ సమయంలోనే ధనవంతులవుతారు. వారి బీదరికం శాశ్వతంగా మాయమవుతుంది. ఇంతకీ ఇలా ఎందుకు జరుగుతుంది? అందరూ ఒక్కటే చెబుతారు, ఇదంతా కర్మఫలం. అది నిజమే, అంతా కర్మల ఫలమే. కాని ఆ కర్మలను ఎలా, ఏ దిశలో చేయాలి? సానుకూల ఫలితం రావాలంటే ఎలాంటి కర్మలు చేయాలి? రండి, ఈ జ్ఞానవంతమైన విషయాన్ని ఒక కథ ద్వారా తెలుసుకుందాం. స్నేహితులారా, ఒకసారి ఒక అడవిలో ఒక మామిడి చెట్టు ఉండేది. ఆ చెట్టు నీడలో ఒక కుక్క నివసించేది. ఒకరోజు ఆ మామిడి చెట్టు దగ్గర నుండి ఒక సాధువు వెళ్తున్నాడు. అతడు కాస్త అలసిపోయి ఆ చెట్టు నీడలో విశ్రాంతి తీసుకోవడానికి కూర్చున్నాడు. ఆ కుక్క ఆ సాధువును చూసి మెల్లగా అతని దగ్గరకు వచ్చింది. మహారాజ్, మీరు గొప్ప జ్ఞానులు. నా జీవితముగసిన తర్వాత స్వర్గం చేరే మార్గం చెప్పండి అని అడిగింది. సాధువు కుక్క మాటలు విని నవ్వుతూ చెప్పాడు, నీవు స్వర్గం చేరాలంటే రెండు ప్రశ్నలకు సమాధానాలు కనుక్కోవాలి. ఆ సమాధానాలు దొరికిన రోజు నీ సమస్య పరిష్కారమవుతుంది. కుక్క ఆసక్తిగా, ఆ ప్రశ్నలు ఏమిటి మహారాజ్? చెప్పండి, నేను తప్పకుండా సమాధానాలు కనుక్కుంటాను అని అడిగింది. సాధువు గంభీరంగా చెప్పాడు, మొదటి ప్రశ్న, భగవంతునికి ఎలాంటి భోగం సమర్పిస్తే ఒక బీదవాడు కూడా రాజవంశీకుడవుతాడు? రెండో ప్రశ్న, ఎందుకు కొందరు స్త్రీలకు తమ భర్తలు నచ్చక వేరొకరు ఆకర్షణీయంగా కనిపిస్తారు? అలాగే కొందరు పురుషులకు తమ భార్యలు నచ్చక వేరొక స్త్రీ ఎందుకు ఆకర్షణీయంగా కనిపిస్తుంది? ఈ రెండు ప్రశ్నలు చెప్పి సాధువు అక్కడ నుండి వెళ్ళిపోయాడు. కుక్క ఆ ప్రశ్నల సమాధానాల కోసం అడవిలో తిరగడం మొదలుపెట్టింది. కాని ఎంత వెతికినా సరైన సమాధానం దొరకలేదు. ఒకరోజు కుక్క అలసిపోయి నీరసించి కూర్చుంది. అప్పుడు ఒక వృద్ధ గ్రద్ద అక్కడికి వచ్చింది. కుక్క బాధ చూసి గ్రద్ద చెప్పింది, నీవు శివుని దగ్గరకు వెళ్ళు. ఆయనే నీ సమస్యకు సమాధానం చెబుతారు. గ్రద్ద మాటలు విని కుక్క శివునికోసం బయలుదేరింది. అడవిలో శివుడు పార్వతీదేవితో కలిసి సంచరిస్తున్నారు. కుక్కవారి దగ్గరకు వెళ్ళి తన బాధను చెప్పుకుంది. శివుడు ప్రేమగా నవ్వి, నీవు ఓపికగా ఒక కథ విను. ఈ కథను మనస్ఫూర్తిగా వింటే నీ రెండు ప్రశ్నలకు సమాధానాలు దొరుకుతాయి అన్నాడు. కుక్క హామీ ఇచ్చింది, ప్రభూ, నేను పూర్తి శ్రద్ధతో వింటాను. కథ చెప్పండి.
శివుడు కథ మొదలుపెట్టాడు. ఒక ఊరి బయట విష్ణుమూర్తి ఆలయముండేది. ఆలయంలో ఒక వృద్ధ పూజారి నివసించేవాడు. ఒకరోజు ఒక బీద స్త్రీ తన చిన్న బాలుడిని ఆలయద్వారం వద్ద వదిలేసి వెళ్ళిపోయింది. పూజారి ఆ బాలుడి కుటుంబాన్ని ఎంత వెతికినా కనుక్కోలేకపోయాడు. ఊళ్ళో ఎవరూ ఆ బాలుడిని దత్తత తీసుకోవడానికి ముందుకు రాలేదు. అప్పుడు పూజారి, ఇది విష్ణుమూర్తి సంకల్పం అని ఆ బాలుడిని తన దగ్గర ఉంచుకున్నాడు. ఆ బాలుడికి చందన అని పేరు పెట్టాడు. ఆలయానికి వచ్చే భక్తులు ఇచ్చిన దానంతోనే విష్ణుమూర్తికి భోగం, పూజారికి చందనకు జీవనం సాగేది. కొన్ని రోజులు భోగం తక్కువైనా పూజారి విష్ణుమూర్తికి నైవేద్యం పెట్టి తాను చందన గంగాజలం తాగా నిద్రపోయేవారు. కాలం గడిచే కొద్దీ చందన పెరిగాడు. పూజారి పనుల్లో చేయివేసి సాయం చేయడం మొదలుపెట్టాడు. వృద్ధ పూజారి చేతులకు కాస్త విశ్రాంతి దొరికింది. అందుకే పూజారి చందనకు ఆలయ శుభ్రత, విష్ణుమూర్తి పూజ, భోగం సమర్పించడం, ఆరతి చేయడం నేర్పించాడు. పూజారి తన సమయాన్ని విష్ణుమూర్తి నామస్మరణలో గడపడం మొదలుపెట్టాడు. ఒకరోజు విష్ణుమూర్తి నామం జపిస్తూ పూజారి ప్రాణాలు విడిచాడు. చందనకు ఇక విష్ణుమూర్తి తప్ప మరో ఆసరాలేదు. పూజారి మరణించే ముందు చందనకు 3 సూత్రాలు చెప్పాడు. మొదటిది, విష్ణుమూర్తికి ఎప్పుడూ తాజా, వేడి భోగమే సమర్పించాలి. రెండవది, భగవంతునికి భోగం పెట్టకముందే తాను ఏమీ తినకూడదు. మూడవది, విష్ణుమూర్తిపై భక్తి ఉంచి ఎప్పుడూ ఏ వస్తువును, బాసి ఆహారాన్ని కూడా సేకరించకూడదు. చందన ఆ 3 సూత్రాలను గుండెలో బిగించుకున్నాడు. భక్తులు బాసి ఆహారం లేదా మిఠాయిలు తెచ్చినా చందన వాటిని బీదవారికి పంచేసేవాడు. తాజాగా వండిన ఆహారాన్నే విష్ణుమూర్తికి సమర్పించేవాడు. ఆ తర్వాతే తాను ప్రసాదం స్వీకరించేవాడు. ఏదైనా మిగిలితే దానిని కూడా పంచేసేవాడు. ఒకవేళ వంటకు సామగ్రి లేకపోతే విష్ణుమూర్తికి గంగాజలం సమర్పించి తాను అదే తాగేవాడు. ఒకరోజు వర్షాకాలం వచ్చింది. 3-4 రోజులు ధారాపాతంగా వర్షం కురిసింది. ఆలయానికి ఒక్క భక్తుడూ రాలేదు. చందన విష్ణుమూర్తికి గంగాజలమే భోగంగా సమర్పించాడు. తాను అదే తాగా సమయం గడిపాడు. విష్ణుమూర్తి చందన భక్తిని, సహనాన్ని పరీక్షించాడు. కాని చందన ఆకలితో అలమటిస్తుంటే విష్ణుమూర్తికి ఓర్చలేకపోయింది. ఆయన ఒక సేచ్ గుమస్తా రూపంలో ఆహార సామగ్రి పొట్లం తీసుకుని వర్షంలో తడుస్తూ ఆలయానికి చేరాడు. చందన, ఈ కచ్చా రాసనం సేచ్ గారు పంపారు. వంట చేసి భోగం పెట్టు, తర్వాత నీవు ప్రసాదం తీసుకో. నేను రేపు మళ్ళీ వస్తాను అని చెప్పాడు. చందన ఆశీర్వాదం చెప్పి తడి ఆరని కట్టెలతో వంటచేసి వేడి ఆహారాన్ని విష్ణుమూర్తికి సమర్పించాడు. వర్షాకాలం అంతా విష్ణుమూర్తి గుమస్తా రూపంలో రాసనం తెచ్చి ఇస్తూ వేడి భోగం స్వీకరించాడు. ఒకరోజు చందన ఆలోచించాడు.
సేచ్గారు 4 నెలలుగా రాసనం పంపుతున్నారు. కాని ఒక్కసారి కూడా ఆలయానికి వచ్చి ప్రసాదం తీసుకోలేదు. మరుసటి రోజు గుమస్తా రూపంలో విష్ణుమూర్తి రాసనం తెచ్చినప్పుడు చందన అన్నాడు, నీ సేచ్గారు ఇంత గొప్పదాత. రోజూ రాసనం పంపిస్తారు, కాని ఒక్కసారి కూడా ప్రసాదం తీసుకోవడానికి రాలేదు. నా హృదయం బాధపడుతోంది. సేచ్గారిని రేపు తప్పకుండా ఆలయానికి రమ్మని చెప్పు. విష్ణుమూర్తి ఆ మాటలకు ఆశ్చర్యపోయాడు. చందన, సేచ్గారు నీకు రాసనం పంపిస్తున్నారు. నీవు భోగం పెట్టి ప్రసాదం తీసుకుంటున్నావు. ఇంతకు మించి సేత్గారిని ఎందుకు ఇబ్బంది పెడతావు అని అన్నాడు. కాని చందన గట్టిగా చెప్పాడు, సేచ్గారు ఇంత చేస్తున్నారు. వారికి విష్ణుమూర్తి ప్రసాదం అందించడం నా కర్తవ్యం. రేపు సేచ్గారు రాకపోతే నేను రాసనం తీసుకోను. విష్ణుమూర్తి చందన ధైర్యాన్ని చూసి నవ్వుకున్నాడు. వాహ్, ఈ భక్తుడు దేవుడిపైనే గట్టిగా మాట్లాడుతున్నాడు అని ఆలోచించాడు. సరే చందన, రేపు సేత్గారు తప్పకుండా వస్తారు అని హామీ ఇచ్చాడు. మరుసటిరోజు విష్ణుమూర్తి గుమస్తా రూపంలో రాసనంతో పాటు పాలు, ఇతర సామగ్రి తీసుకొచ్చాడు. చందన ఆశ్చర్యపోయాడు. ఇంత సామగ్రి ఎందుకు అని అడిగాడు. ఈరోజు సేచ్గారు ప్రసాదం తీసుకోవడానికి వస్తున్నారు కదా, చక్కగా వంటచేసి విష్ణుమూర్తికి భోగం పెట్టు అని గుమస్తా చెప్పాడు. చందన సమయం చెప్పగానే విష్ణుమూర్తి సేచ్ రూపం ధరించడానికి సిద్ధమయ్యాడు. లక్ష్మీదేవి కూడా సేకానీ రూపంలో సిద్ధమైంది. విష్ణుమూర్తి మఖమల్ కుర్తా, రంగురంగుల పాగా, రేషం జోడాతో అలంకరించుకున్నాడు. లక్ష్మీదేవి విష్ణుమూర్తి కుర్తాకు సరిపోయే బనారసీ చీర, బంగారు ఆభరణాలు, పాదుకలతో సింగారించుకుంది. వారి రూపం చూసి దేవతలు, ఋషులు కూడా మైమరచిపోయారు. సేత్, సేకానీ రూపంలో విష్ణుమూర్తి, లక్ష్మీదేవి ఆలయానికి చేరారు. విష్ణుమూర్తి చేతిలో కర్రను అందంగా తిప్పుతూ నడిచాడు. లక్ష్మీదేవి పాదుకల శబ్దం, గజ్జెల మధుర ధ్వనితో అతని వెనుక నడిచింది. ఇక చందన ఉదయం నుండే సేచ్గారి స్వాగతానికి పలు రకాల వంటలు సిద్ధం చేస్తున్నాడు. విష్ణుమూర్తికి భోగం సమర్పించడం అతనికి సామాన్యం. కాని నెలల తరబడి రాసనం పంపిన సేచ్గారికి ప్రసాదం అందించాలి కదా. అందుకే చందన తన పాకశాస్త్ర నైపుణ్యం అంతా ఒడ్డాడు. సేచ్గారు పంపిన బియ్యంతో చందన ఖీర్ తయారుచేశాడు. నెమ్మదిగా మెత్తని మంటపై ఉడికించి పిస్తా, బాదం, కుంకుమపువ్వు, ఎండుద్రాక్షలు వేశాడు. మిర్చి, అల్లం కలిపి బజ్రా, గోధుమపిండితో కట్టుకట్టుగా టిక్కీలు తయారుచేశాడు. వంట పూర్తయిన తర్వాత చందన స్నానం చేసి శుచిగా దుస్తులు ధరించాడు. విష్ణుమూర్తికి భోగం సమర్పించి సేచ్గారికి ప్రసాదం అందించాలనుకున్నాడు. చందన స్నానం చేసి తిరిగి వచ్చేసరికి సేచ్గారు సేకానితో కలిసి వచ్చి ఉన్నారు.
చందన వారిని గౌరవంగా ఆసనాలపై కూర్చోబెట్టాడు. నేను విష్ణుమూర్తికి భోగం సమర్పించి మీకు ప్రసాదం అందిస్తాను అని చెప్పాడు. కాని విష్ణుమూర్తికి ఆకలి ఆగలేదు. చందన, త్వరగా భోగం పెట్టు, నాకు ఆకలి భరించలేను అని అన్నాడు. చందన నవ్వి చెప్పాడు, సేజ్గారు, నాకు ఆకలివేస్తోంది. కాని భగవంతునికి భోగం సమర్పించకముందే నేను తినను. ఒకవేళ అందరూ తమ ఆకలికోసం భగవంతుని మరిచిపోతే ఆయన ఆకలితో ఉండిపోతాడు కదా. విష్ణుమూర్తి ఒక పళ్ళెం తీసుకుని, నీవు భోగం పెట్టు, నేను పళ్ళెం సిద్ధం చేస్తాను అన్నాడు. చందన కోపంగా చెప్పాడు, సేచ్గారు, భగవంతుని పనిలో తొందర లేదా లోభత్వముండదు. చక్కగా కూర్చుని ఓం నమో భగవతే వాసుదేవాయ అని జపం చేయండి. నేను భోగం సమర్పించి మీకు ప్రసాదం అందిస్తాను. విష్ణుమూర్తి చందన మాటలకు నిశ్చేష్టుడై ఆసనంపై కూర్చున్నాడు. సేకానీ రూపంలో ఉన్న లక్ష్మీదేవి ఆయన దీనస్థితి చూసి నవ్వు ఆపుకుంది. చందన భోగం సమర్పించడానికి ఆలయంలోకి వెళ్లగానే విష్ణుమూర్తి రసోయిలోకి చొరబడ్డాడు. ఒక్కో వంటకం రుచి చూడడం మొదలుపెట్టాడు. కాని ఖీర్లో చక్కెర బదులు ఉప్పు, కూరలో ఉప్పు బదులు చక్కెర, రొట్టెలో మిర్చి నిండి ఉంది. విష్ణుమూర్తి నోరు కాలి తిరిగా ఆసనంపై కూర్చున్నాడు. లక్ష్మీదేవి ఆయన స్థితి చూసి నవ్వింది. చందన ఓం నమో భగవతే వాసుదేవాయ జపిస్తూ రసోయిలోకి వచ్చాడు. భోగాన్ని పవిత్రం చేసి సేచ్గారి ముందు పళ్ళెం వడ్డించాడు. సేచ్గారు, విష్ణుమూర్తికి భోగం సమర్పించాను. ఇప్పుడు మీరు జీభరి ప్రసాదం తీసుకోండి అని చెప్పాడు. విష్ణుమూర్తి ఇప్పటికే రసోయి రుచిచూసి భయపడ్డాడు. చందన ముఖాన్ని, లక్ష్మీ ముఖాన్ని చూస్తూ కంగారుపడ్డాడు. చందనకు సేచ్గారి ఆలస్యం భరించలేకపోయింది. సేచ్గారు, ఇంతకుముందు ఆకలితో ఉన్నానన్నారు. ఇప్పుడు ఎందుకు ఆలస్యం చేస్తున్నారు? త్వరగా ప్రసాదం తీసుకోండి, తర్వాత సేకానిగారు నేను తీసుకుంటాం అని అన్నాడు. విష్ణుమూర్తి నిశ్శబ్దంగా ఖీర్ కుండీని తీసుకుని నమకీన్ ఖీర్ను గటగటా తాగేశాడు. చందన ఆ కుండీని మళ్లీ నింపాడు. విష్ణుమూర్తి చందన భక్తికి మెచ్చి ఖీర్ను తాగుతూ ఉన్నాడు. లక్ష్మీదేవి భక్తుడి భగవంతుని ప్రేమను చూసి మైమరచిపోయింది. రసోయి అంతా అయిపోగానే విష్ణుమూర్తి గట్టిగా ఒక్క డక్కర విడిచాడు. చందనకు హుషారు వచ్చింది. వాహ్ సేయ్గారు, నేను తక్కువ రసోయి వండాను. మీకు ప్రసాదం ఇంత ఇష్టమని తెలిస్తే ఇంకా ఎక్కువ చేసేవాడిని అని అన్నాడు. విష్ణుమూర్తి లక్ష్మీ వైపు చూస్తూ నవ్వాడు. చందనా, నేను రోజూ ఇంత తినను. కాని నీ ప్రసాదం రుచి అద్భుతం. నా మనసు ఆగలేదు అని అన్నాడు. చందన ఒక్కసారిగా బాధపడ్డాడు. సేజ్గారు, మీరు అంతా తినేశారు. సేకానిగారు ఆకలితో ఉన్నారు.
లక్ష్మీదేవి చందన బాధ చూసి బాకీ ఉన్న ఖీర్లో 4 చుక్కలు తీసుకుంది. విష్ణుమూర్తి భోగం స్వీకరించిన ఆ ప్రసాదంలో అద్భుత రుచి నిండింది. లక్ష్మీదేవి తృప్తి చెందగానే సమస్త సృష్టి తృప్తి చెందింది. చందన మాట్లాడాడు, సేజ్గారు, సేకానిగారు, మీరు ప్రసాదం తీసుకున్నారు. నాకు ఎంతో సంతోషం. మీరు తినడంతో నా ఆకలి తీరిపోయింది. నేను నెలలో 4 ఏకాదశులు ఉపవాసముంటాను. కాని విష్ణుమూర్తి ప్రసాదాన్ని అవమానించకుండా ఒక్క బియ్యం గింజ తీసుకుంటాను. అలా చందన ఖీర్ పాత్రలో ఉన్న ఒక బియ్యం గింజను తీసుకుని కంకల్లో వేసుకున్నాడు. ఆ ఒక్క గింజతో చందన జన్మజన్మాంతరాల ఆకలి, దాహం తీరిపోయింది. అతని సమస్త వాంఛలు, ఇచ్ఛలు తృప్తి చెందాయి. అతని జ్ఞాన దృష్టి తెరుచుకుంది. అప్పుడు అతను చూశాడు, తన ముందు విష్ణుమూర్తి, లక్ష్మీదేవి ఆశీర్వాద రూపంలో నిలబడి ఉన్నారు. చందనవారి పాదాలపై పడి కన్నీళ్లతో ఆనందించాడు. విష్ణుమూర్తి అతన్ని లేవనెత్తి గుండెకు హత్తుకున్నాడు. చందనా, నీ భక్తికి మెచ్చాను. ఏం వరం కావాలో కోరుకో అని అడిగాడు. చందన కన్నీళ్లతో చెప్పాడు, ప్రభూ, నాకు ఏమీ వద్దు. మీ ప్రేమ మాత్రమే చాలు. విష్ణుమూర్తి నవ్వి, చందనా, నీవు ఇప్పటివరకు బీదరికం చూశావు. నీవు ఈ రాజ్యానికి రాజుగా సుఖం అనుభవిస్తావు. శరీరం చాలిన తర్వాత నీకు స్వర్గం లభిస్తుంది అని వరమిచ్చాడు. అలా విష్ణుమూర్తి, లక్ష్మీదేవి అంతర్ధానమయ్యారు. చందన నిత్యం విష్ణుమూర్తికి భోగం సమర్పించి తాను భుజించాడు. అతని భక్తి ఫలంగా బీదవాడైన చందన రాజవంశీకుడయ్యాడు. శివుడు కథ కొనసాగించాడు. ఆ విష్ణుమూర్తి ఆలయం దగ్గర ఒక రైతు తన భార్యతో ఒక గుడిసెలో నివసించేవాడు. ఆలయానికి వచ్చే స్త్రీలను ఆ రైతు కామంతో చూసేవాడు. అతని భార్య కూడా ఆలయానికి వచ్చే పురుషులను కామంతో చూసేది. కాలం గడిచే కొద్దీ ఒకరోజు ఒక మోసగాడు ఆ గుడిసె దగ్గర నుండి వెళ్తున్నాడు. రైతు భార్యకు ఆ మోసగాడు ఆకర్షణీయంగా కనిపించాడు. ఆమె అతనితో, నీవు నాకు ఎంతో నచ్చావు. నన్ను నీతో తీసుకెళ్ళు అని చెప్పింది. మోసగాడు ఒప్పుకుని, ఇంట్లో ఉన్న డబ్బు, ఆభరణాలు తీసుకునిరా. మనం దూరంగా వెళ్ళి సుఖంగా జీవిద్దాం అని చెప్పాడు. రైతు భార్య ఇంట్లో ఉన్న డబ్బు, ఆభరణాలు తీసుకుని మోసగాడితో వెళ్ళిపోయింది. కొంత సమయం తర్వాత ఒక మోసగత్తె ఆ గుడిసె దగ్గర నుండి వెళ్తోంది. రైతు ఆమెను చూసి ఆమె అందానికి ఆకర్షితుడయ్యాడు. నీవు నాకు ఎంతో నచ్చావు. నీతో దూరంగా వెళ్ళి సుఖంగా జీవిద్దాం అని అన్నాడు. మోసగత్తె ఒప్పుకుని రైతు డబ్బు, ఆభరణాలు తీసుకుని ఆమెతో వెళ్ళిపోయాడు. వారు నడుస్తూ ఒక నది దగ్గరకు చేరారు. రైతు భార్య, మోసగాడు ఒక చోట కూర్చున్నారు. రైతు, మోసగత్తె నది మరోవైపు కూర్చున్నారు. రైతుకు తన భార్య మోసగాడితో వెళ్ళిన విషయం తెలియదు.
రైతు భార్యకు రైతు మోసగత్తెతో వెళ్లిన విషయం తెలియదు. నది ఒడ్డున మోసగాడు రైతు భార్యతో, నీ ఆభరణాలు ఇవ్వు, నేను నది ఆవల ఉంచి నిన్ను ఆపై తీసుకెళ్తాను అని అన్నాడు. రైతు భార్య ఆభరణాలు ఇచ్చింది. మోసగాడు ఆమెను నదిలోకి తోసి ఆభరణాలతో పారిపోయాడు. మరోవైపు మోసగత్తె రైతు డబ్బు తీసుకుని అతన్ని నదిలోకి తోసి పారిపోయింది. నదిలో మునిగి రైతు, అతని భార్య ఒకచోట కలిశారు. తమ తప్పును గుర్తించి ఎంతో పశ్చాత్తాపం చెందారు. కాని నది ఒడ్డున వారిని కాపాడేవారు ఎవరూ లేరు. అలా రైతు, అతని భార్య నదిలో మునిగి చనిపోయారు. శివుడు చెప్పాడు, ఓ కుక్క, ఎవరైనా తమవారిని విడిచిపెట్టి వేరొకరిని కోరితే అది ఎన్నటికీ నెరవేరదు. నీ మొదటి ప్రశ్న, భగవంతునికి ఎలాంటి భోగం సమర్పిస్తే బీదవాడు రాజవంశీకుడవుతాడు? చందనలాగా స్వచ్ఛమైన మనస్సుతో, నియమబద్ధంగా, భక్తితో భగవంతునికి భోగం సమర్పిస్తే ఆ భక్తుడు లక్ష్మీదేవి కృపతో రాజవంశీకుడవుతాడు. చందన బీదవాడు కాస్తా రాజైనట్టు భక్తితో భోగం సమర్పించినవాడు ధనవంతుడవుతాడు. నీ రెండవ ప్రశ్న, ఎందుకు కొందరు స్త్రీలకు పురుషులకు వేరొకరు ఆకర్షణీయంగా కనిపిస్తారు? చరిత్రహీనులైన స్త్రీ పురుషులకు తమ జీవిత భాగస్వాములు నచ్చరు. రైతు, అతని భార్యలాగా చరిత్రహీనత్వంతో వేరొకరిని కోరారు. అలాంటివారు తమ కర్మల ఫలితాన్ని అనుభవించాల్సిందే. రైతు, అతని భార్య నదిలో మునిగి చనిపోయారు. స్త్రీ పురుషుల మధ్య నిజమైన ప్రేమ, విశ్వాసం, విధేయత ఉండాలంటే చరిత్ర పవిత్రంగా ఉండాలి. చరిత్రహీనుల దాంపత్య మోసం, కపటంతో నిండి ఉంటుంది. అలాంటివారు అంతిమంగా నరకాన్ని చేరుతారు. శివుని కథ విన్న కుక్క మనసు సంతృప్తి చెందింది. ఆయనకు ప్రణామం చేసి అక్కడ నుండి వెళ్ళిపోయింది. కాలం గడిచిన తర్వాత ఆ కుక్కకు స్వర్గం లభించింది. ఎందుకంటే ఆ కుక్క తన సహచరుడిని హృదయపూర్వకంగా ప్రేమించింది. వేరొకరివైపు ఎన్నడూ చూడలేదు. స్నేహితులారా, ఈ కథ మీకు ఎలా అనిపించింది? మీ అభిప్రాయాలను కామెంట్లలో తప్పకుండా చెప్పండి. ఈ కథ మీకు నచ్చి ఏదైనా స్ఫూర్తిని ఇచ్చి ఉంటే మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని కొత్త కథలతో మళ్లీ కలుద్దాం. మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. జై శ్రీకృష్ణ.